నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. మనిషి జీవితంలోనే కాదు, సినిమా రంగంలో కూడా కొన్ని సంఘటనలు చిత్రంగాను విచిత్రంగాను ఉంటాయి. ఒక్కోసారి హీరోల మధ్య ఏర్పడే అభిప్రాయ భేదాల గురించి వింటే మనకు ఆశ్చర్యం కలగక మానదు. అలాంటి ఓ సంఘటన నటరత్న ఎన్టీ రామారావు, సూపర్ స్టార్ కృష్ణల మధ్య జరిగింది. తన నెక్స్ట్ మూవీ ఎన్టీఆర్తో తీస్తానని ఒక పబ్లిక్ ఫంక్షన్లో అనౌన్స్ చేశారు krishna. ఆ తర్వాత ఒకరోజు కృష్ణకు ఎన్టీఆర్ ఫోన్ చేసి, బ్రదర్ నాతో సినిమా తీస్తానన్నారు, కాల్ షీట్స్ ఇస్తాను, చేస్తారా అని అడిగారు. అప్పటికే దేవుడు చేసిన మనుషులు సినిమాను చేసేందుకు krishna సిద్ధమవుతున్నారు. ఆ సినిమాలో krishna ద్విపాత్రాభినయం చేయాలనే ఉద్దేశంతో ఆ కథ రెడీ చేయించారు. ఎన్టీఆర్ చేస్తానని అన్నారు కాబట్టి ఆ కథలో కొన్ని మార్పులు చేసి ఎన్టీఆర్తో తీశారు. ఆ తర్వాత కొన్ని రోజులకు అక్కినేనితో దేవదాసు చిత్రాన్ని నిర్మించిన డిఎల్ నారాయణ అల్లూరి సీతారామరాజు చిత్రాన్ని శోభన్ బాబుతో చేస్తానని ప్రకటించారు. మరో సినిమా కోసం krishna దగ్గరికి వచ్చారు డిఎల్. ఆ సందర్భంగా మరో సినిమా చేయడం ఎందుకు, అల్లూరి సీతారామరాజు చిత్రాన్ని నాతోనే చేయొచ్చు కదా అని అడిగారు krishna. దానికి డిఎల్, ఆ సినిమా చేద్దాం అనుకున్న మాట వాస్తవమే, కానీ అంత ఆర్థిక స్తోమత నాకు లేదు, కావాలంటే ఆ స్క్రిప్ట్ మీకు ఇస్తాను, తీసుకోండి అన్నారు. వెంటనే రచయిత మహారథిని పిలిపించి ఆ కథను సిద్ధం చేయమని చెప్పారు. కానీ మహారథి ఆ స్క్రిప్ట్ వద్దు, నేను రీసెర్చ్ చేసి కథ రెడీ చేస్తాను అన్నారు. మరుసటి రోజు అల్లూరి సీతారామరాజు సినిమా చేయబోతున్నాను అని ప్రకటించారు krishna. ఇది తెలుసుకున్న ఎన్టీఆర్ కృష్ణను పిలిపించారు. అల్లూరి సీతారామరాజు సినిమా చేస్తున్నారట, అది మేం చెయ్యాలనుకున్నాం అన్నారు. దానికి krishna, మీరు చేస్తానంటే నేను మానేస్తాను అని చెప్పారు. కానీ దానికి ఎన్టీఆర్ ఒప్పుకోలేదు. నేను చేద్దామనుకున్నాను కానీ చేయడం లేదు, మీరు కూడా చెయ్యొద్దు అన్నారు. అలా అనడానికి రీజన్ ఏమిటంటే, కాషాయ వస్త్రాలు కట్టుకుని అడవుల్లో తిరిగే క్యారెక్టర్ అది, ఆ సినిమా ఆడదు అని ఆయన ఉద్దేశం. ఎన్టీఆర్ అలా చెప్పిన తర్వాత కూడా krishna సినిమాను ప్రారంభించారు. అది ఆయనకు కోపం తెప్పించింది. దాంతో కృష్ణతో మాట్లాడడం మానేశారు. ఆ తర్వాత జరిగిన దేవుడు చేసిన మనుషులు శతదినోత్సవానికి కూడా ఆయన హాజరు కాలేదు. అల్లూరి సీతారామరాజు రిలీజ్ అయిన 10 ఏళ్ల తర్వాత పరుచూరి బ్రదర్స్ ని పిలిపించి ఆ సినిమాను నేను చెయ్యాలనుకుంటున్నట్లు వారికి చెప్పారు ఎన్టీఆర్. అప్పుడు పరుచూరి బ్రదర్స్ krishna గారు చేసిన అల్లూరి సీతారామరాజు సినిమాని మీరు ఒకసారి చూడండి అని సలహా ఇచ్చారు. అప్పటికే 10 ఏళ్ల నుంచి మాట్లాడుకుని ntr, krishna ఒకసారి స్టూడియోలో ఎదురుపడ్డారు. ఆయన ఎలాగో మాట్లాడారు కదా అని krishna మొహం తిప్పుకుని వెళ్ళిపోతుండగా, బ్రదర్ ఒకసారి ఇలా రండి అని పిలిచి, మీరు చేసిన అల్లూరి సీతారామరాజు సినిమాని మాకు చూపించండి, మీరు నా పక్కనే ఉండాలి అన్నారు. ఆ మరుసటి రోజే ఒక డబ్బింగ్ థియేటర్లో సినిమా వేసి దగ్గరుండి ఆయనకు చూపించారు krishna.
ఫస్ట్ హాఫ్ పూర్తయిన తర్వాత సినిమా బాగుంది అన్నారు ఎన్టీఆర్. సినిమా మొత్తం పూర్తయిన తర్వాత krishna భుజం తట్టి చాలా అద్భుతంగా చేశారు అని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత రోజు పరుచూరి బ్రదర్స్ ని పిలిచి, మనం అల్లూరి సీతారామరాజు సినిమా చేయడం లేదు, krishna చేసిన తర్వాత ఆ సినిమా ఎవరు చేసినా అంత ఇంపాక్ట్ రాదు అన్నారు. అయితే సీతారామరాజు క్యారెక్టర్ చేయాలన్న తపన ఆయనలో ఉండడం వల్ల ఆ తర్వాత ఎన్టీఆర్ చేసిన కొన్ని సినిమాల్లో ఆ గెటప్ లో కాసేపు కనిపించి తృప్తి పడేవారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV. Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.